కొల్లి ఫౌండేషన్ ఆధ్వర్యంలో అంబరాన్ని తాకిన కొల్లి కుటుంబ సభ్యుల ఆత్మీయ కలయిక, ప్రతి క్షణం వివరించలేని అవధులు దాటిన సంతోషం. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఎనిమిదవ తేదీన ఆత్రేయపురం మండలం వల్ల లాగుల వద్ద జరిగిన కొల్లి కుటుంబ సభ్యుల ఆరో వార్షికోత్సవ కొల్లి కుటుంబ సభ్యుల ఆత్మీయ కలయిక ఎంతో ఘనంగా జరిగింది. రెండు వేల పదిహేడులో వాట్సాప్ గ్రూప్ నుండి ప్రారంభించిన ఈ యొక్క కొల్లి కుటుంబ సభ్యుల కలయికను దిగ్విజయంగా ముందుకు నడిపిస్తూ, ప్రేమ ఆప్యాయత అనురాగాలతో కొనసాగిస్తూ, ప్రతి సంవత్సరం అందరూ సంతోషంగా ఆనందంగా గడపాలని ఉద్దేశంతో జరుపుకునే ఈ యొక్క ఆత్మీయ కలయిక ఎంతో సంతోషంగా సాగింది. రెండు రాష్ట్రాల్లోని ఆయా ప్రాంతాల నుండి వచ్చిన కొల్లి కుటుంబ సభ్యులు అందరితో లొల్లలాకుల ప్రాంతం మారుమోగింది. ఆత్మీయుల సందేశాలతో, క్రొత్తగా కుటుంబంలోనికి వచ్చిన కుటుంబ సభ్యుల పరిచయాలతో, పిల్లల డాన్సులతో, ఆటపాటలతో ఎంతో చక్కగా సాగిన ఈ ఆత్మీయ కలయికలో చక్కటి ప్రేమ విందును ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత కుటుంబ సభ్యులలో పెద్దలను సాల్వతో సత్కరించడం, పూలమాలతో వేసి అభినందించడం జరిగింది. అదే విధంగా ఆయా ప్రాంతాల నుంచి వచ్చిన ప్రతి కుటుంబానికి ఆరో వార్షికోత్సవ కొల్లి కుటుంబ సభ్యుల ఆత్మీయ కలయిక యొక్క జ్ఞాపికలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నలుమూల నుండి అనేక మంది కొల్లి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. కార్యక్రమంలో కొల్లి ఫౌండేషన్ వ్యవస్థాపకుడు బాలాజీ కొల్లి, కొల్లి వెంకటేశ్వర్లు, కొల్లి శ్యామ్, కొల్లి ప్రతాప్, కొల్లి నాగేశ్వరరావు, కొల్లి పోసిబాబు, కొల్లి సుందరం, కొల్లి విశ్వనాథం, కొల్లి కృపావరం, కొల్లి వరప్రసాద్, కొల్లి కృష్ణ తదితరులు సభ్యులు పాల్గొన్నారు.